హోటల్ సెంట్రల్ కోర్టులో బీసీ డిమాండ్ల సాధనకై అఖిలపక్ష సమావేశంకి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు, మాజీ స్పీకర్ ఎమ్మెల్సీ మధుసూదనాచారి, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు రాజ్యసభ సభ్యులు are Krishna, MLC L Ramana మరియు వివిధ సంఘాల బీసీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మరోమారు ఘాటు కామెంట్లు చేశారు. వేల సమావేశాలు నిర్వహించిన బీసీ సంఘం నాయకులలో ఎలాంటి మార్పు రావడం లేదని ఆయన ఆవేదన వెలిబుచ్చారు. ఈ సందర్భంగా ఇటీవల కాలంలో ఒక బీసీ నేతగా తనకు జరిగిన అవమానాన్ని సభా వేదికగా ఆవేదన వెలిబుచ్చుకున్నారు. ఒక విషయమై ప్రభుత్వ సలహాదారుని అపాయింట్మెంట్ కోరగా తనకివ్వలేదని, అదే ఒక అగ్రవర్గానికి చెందిన మహిళ కోరిన వెంటనే అపాయింట్మెంట్ ఇచ్చారని చెప్పుకొచ్చారు. బీసీలందరూ ఐక్యంగా ఉంటే అగ్రకులాల ఆధిపత్యాన్ని ఎదిరించవచ్చని పిలుపునిచ్చారు. ఈ బీసీ రిజర్వేషన్లతో బీసీలు నష్టపోతున్నారన్నారు. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో 42% రిజర్వేషన్లు కల్పించాలని, బీసీల డిమాండ్ల సాధనకై ఐక్యంగా పోరాటాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. సందర్భం వచ్చిన ప్రతిసారి తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా ముక్కుసూటిగా ఎదురుదాడికి దిగుతున్నారు. తనకు పదవి అక్కర్లేదన్నట్టుగా బీసీల హక్కుల సాధన ధ్యేయంగా దూకుడు పెంచారు. రానున్న రోజులలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వ్యవహార శైలిపై కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో ఎదురు చూడాల్సిందే.